ఇమ్యూనిటీ అంటే రోగాలపై యుద్ధం చేసే శరీర కవచం. మరి ఆ రక్షణను బలోపేతం చేసే ఆహారాలేంటో తెలుసుకుందామా? నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది శరీరాన్ని శుభ్రపరచడంలో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగితే మంచి ఫలితం ఉంటుంది. వెల్లుల్లిలో అలిసిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది శరీరానికి సహజ యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. ఇది వైరస్, బ్యాక్టీరియా వంటిపై యుద్ధం చేస్తుంది. మనం వంటల్లో నిత్యం వాడే పసుపులో కుర్కుమిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది శరీరంలోని వాపులను తగ్గించి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. రాత్రి పసుపు కలిపిన పాలు తాగడం మంచిది. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. బీట్రూట్లో ఐరన్ ఉంటుంది. ఇవి రక్తాన్ని శుభ్రపరిచి శరీరానికి శక్తిని అందిస్తాయి. జ్యూస్ రూపంలోనూ తీసుకోవచ్చు. యాపిల్, దానిమ్మ, నేరేడు వంటి పండ్లలో విటమిన్లు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. దానిమ్మ రక్తహీనతను తగ్గిస్తుంది. యాపిల్ డైజెస్టివ్ హెల్త్కి మంచిది. డ్రై ఫ్రూట్స్లో విటమిన్ ఈ, జింక్ మరియు హెల్దీ ఫ్యాట్స్ అధికంగా ఉంటాయి. ఇవి నాడీ వ్యవస్థను మెరుగుపరిచి ఇమ్యూనిటీని పెంచుతాయి. తులసిలో యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. గ్రీన్ టీ శరీరాన్ని శుద్ధి చేసి యాక్టివ్గా ఉంచుతుంది. రోజుకు ఒక కప్పు తులసి టీ లేదా గ్రీన్ టీ తాగడం ఆరోగ్యానికి మంచిది. ఇవన్నీ మన ఇంట్లోనే అందుబాటులో ఉండే ఆహారాలు. వీటిని మన డైలీ డైట్లో భాగంగా తీసుకుంటే శరీర రోగనిరోధక శక్తి బలంగా ఉంటుంది. Stay healthy. ఒక చిన్న హెల్ప్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.